దగాపడిన వైఎస్ఆర్సీపీ కార్యకర్తగా, స్వతంత్ర అభ్యర్థిగా ఈరోజు నేను Nandyal నియోజకవర్గ అసెంబ్లీకి నామినేషన్ వేయడం జరిగింది. కామినీ vishnuvardhanreddy అయిన నేను చాలా సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ కార్యకర్తగా పనిచేయడం జరిగింది. రెండు వేల పద్నాలుగులో ఓడిపోయినప్పుడు కానీ, Nandyal బై ఎలక్షన్స్లో కానీ చాలా హార్డ్ కోర్ ఫ్యాన్గా మేము వర్క్ చేశాము. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత కార్యకర్తలు ఎలా దగాపడ్డారు, ముఖ్యంగా ప్రజలు ఎలా ఇబ్బంది పడ్డారు, అలాగే డేటా లీకేజెస్కి సంబంధించి వైఎస్ఆర్సీపీ ఇన్వాల్వ్మెంట్ ఏంటి, దానికి తగ్గ ఆధారాలు, అలాగే గడప గడపకి స్కీములు, స్కాములు, దాచుకో దోచుకో కింద వైఎస్ఆర్సీపీ చేసిన దానికి ఆధారాలు త్వరలో ప్రెస్ మీట్ పెట్టి పూర్తి వివరాలతో తెలియజేస్తాము. ఈ డేటా లీకేజీ Nandyal ఎమ్మెల్యేకి, అలాగే కేతిరెడ్డి వెంకటరామిరెడ్డికి, భూమన కరుణాకర్ రెడ్డికి, వైఎస్ఆర్సీపీ సెంట్రల్ ఇన్ఛార్జ్ లేళ్ళ అప్పిరెడ్డికి, అలాగే సజ్జల భార్గవ్కి, ఇలా చాలాసార్లు దాదాపు వందకు పైగా ఈ విషయాల్ని బయట పెట్టడానికి ట్రై చేసి బయటికి రాకుండా పార్టీకి హెల్ప్ చేయడానికి ప్రయత్నించడం జరిగింది. కానీ ఎప్పుడైతే రియాలిటీలో ఫీల్డ్లోకి వెళ్ళి తాడేపల్లిలో కానీ ఇంకా చూ రియాలిటీ గ్రౌండ్స్ చూసిన తర్వాత అర్థమైంది. సో అప్పటి నుంచి అసలు ఏంటి వైఎస్ఆర్సీపీ ఏం చేస్తుంది, బ్యాక్గ్రౌండ్ ఏంటి అని సెర్చ్ చేయడం స్టార్ట్ చేసిన తర్వాత నిజాలు బయటపడ్డాయి. ముఖ్యంగా ఈ డేటా లీకేజెస్లో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినప్పుడు కానీ, నారా లోకేష్ మాట్లాడినప్పుడు కానీ ఇంతవరకు దీని మీద ఫైట్ చేశారు కానీ ఎవరు ఆధారాలు చూపించలేదు. నిజమైన ఆధారాలు నా దగ్గర ఉన్నాయి, దీన్ని త్వరలోనే బయట పెడతాము. దీని వెనుకున్న కంపెనీస్ ఏంటి, ఈ కంపెనీస్ వల్ల లబ్ధి పొందిన వాళ్ళు ఎవరు, ఇది వైఎస్ఆర్సీపీ ఇన్వాల్వ్మెంట్ ఇందులో ఏముంది, దీనివల్ల ప్రజలు ఎలా నష్టపోతారు అనేది పూర్తి విషయాలతో త్వరలో ముందు పెడతాము. అలాగే గడప గడపకి బుక్లు ఏదైతే పంచారో, ఇదే బైబిల్ ఎక్స్వైజెడ్ అని చెప్తూ చేశారో, నైంటీ నైన్ పర్సెంట్ పథకాలు అందరినీ రీచ్ చేశామని చెప్ప చెప్తున్నారు. ఆ వన్ పర్సెంట్ ఏంటి, ఆ వన్ పర్సెంట్ వల్ల గవర్నమెంట్ ఎన్ని వేల కోట్లు లబ్ధి పొందింది, దాని నుంచి ప్రజలకి ఏ విధంగా షార్ట్ పేమెంట్ కింద, పథకాల కింద, స్కీముల కింద స్కాములు చేస్తూ చేసింది అనేది పూర్తి ఆధారాలతో చెప్తాము. అలాగే ఈ గడప గడపకి బుక్లో త్రీ ఇయర్స్కి టీడీపీ గవర్నమెంట్లో ఇంత ఇస్తే మేము ఇంత ఇచ్చాము అని చాలా గొప్పగా చెప్పుకుంటున్నది. టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్ర బడ్జెట్ ఎంత, దాని తర్వాత ఇప్పుడు బడ్జెట్ ఎంత, ఎన్ని వేల కోట్లు బడ్జెట్ పెరిగింది, అలాగే లిక్కర్ నుంచి ఎన్ని వేల కోట్ల దందా జరిగింది, సో అప్పుడు ఇస్తున్నది ఏంటి, ఇప్పుడు ఇవ్వంది ఏంటి అనేది పూర్తి వివరాలతో త్వరలో తెలియజేస్తాము. ఖచ్చితంగా ఈ విషయాలను ముందుకు తీసుకెళ్ళడానికి, రాష్ట్ర ప్రజలందరికీ తెలియపరచడానికి పవన్ కళ్యాణ్ గారు కానీ, నారా లోకేష్ గారు కానీ టీడీపీ పార్టీ తరఫున టైం కేటాయించగలిగితే నా నియోజకవర్గంలో నేను పోటీ పడుతూ మిగతా నియోజకవర్గంలో రాష్ట్రమంతా తిరిగి ప్రజలకి నిజాలని తెలియచేయడానికి దగాపడ్డ కార్యకర్తగా, వైఎస్ఆర్సీపీ కార్యకర్తగా నాలా ఉన్న చాలామంది ముందుకు రాని వాళ్ళందరినీ రియలైజ్ చేసి నిజాలు చెప్పగలను అని ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. త్వరలోనే టైము ప్లేస్ పెట్టి పూర్తి వివరాలతో, ఆధారాలతో మీ ముందుకు వస్తాము.